హాయ్ అండి, నేనైతే ఇది meesho నుంచి వచ్చిన ఆర్డర్ అనమాట. ఇదైతే అదేంటి అన్నది అన్బాక్స్ చేస్తాను ఇప్పుడు చూడండి. మరి ఇది మనకి చాలా యూజ్ అవుతుంది. quality ఎలా ఉంది అన్నది కూడా ఇప్పుడు మనకి ఇప్పితే కానీ తెలియదు, అన్బాక్స్ చేస్తే కానీ. ఏంటో అప్పుడే గెస్ చేసే ఉంటారు మీరు. చూడ్డానికైతే చాలా బాగుంది. వావ్, బాగుంది కదండి. దీని మీద లంచ్ పెట్టుకుని తినడానికి అనమాట. ఇందులో గ్లాస్ పెట్టుకోవచ్చు, వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా యూజ్ అవుద్దండి ఇది. పిల్లలు ఇది వేసుకుని కూడా తినచ్చు, పెద్దవాళ్ళకి యూజ్ అవుతుంది. అంటే కొంచెం మనం బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళు మంచం మీద పెట్టుకుని తినడానికి అనమాట. చాలా బాగుంది కదండి. ఇదైతే meesho నుంచి ఆర్డర్ చేశాను. చూసారు కదా, ఇది పిల్లలు స్టడీ చేసుకోవడానికి కూడా ఇది ఉపయోగించుకోవచ్చు. అలాగే వాళ్ళు కూడా ఫుడ్ తినచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువేనండి, కేవలం మూడు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే కాస్ట్ వచ్చి. ఇంత చిన్న కాస్ట్కి మనం బయట కొనుక్కున్న ఎక్కువ రేటే అవుతుంది, కానీ బాగా ఇచ్చాడండి. స్టాండ్ కూడా చాలా బాగుంది, మనకి యూజ్ అవుతుంది. స్టడీ టేబుల్ కింద ఉపయోగించుకోవచ్చు, మనం డిన్నర్ చేయడానికి, లంచ్ చేయడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లల్ని కూర్చోబెట్టి ఇలా పెడితే వాళ్ళు కింద పడేసుకోరు, ఫ్లోర్ మీద పడకుండా. దీని మీద తింటే ఫుడ్ దీని మీద ఉంటుంది, మనకి నేల అయితే ఇది అవ్వదు. చాలా బాగా యూజ్ అవుద్దండి, అందుకనే ఇది తీసుకున్నాం అన్నమాట. ఓకేనా, ఎలా ఉందో చూడండి. వర్క్ చేసుకునే వాళ్ళకి ల్యాప్టాప్ కూడా దీని మీద పెట్టుకోవచ్చు అనమాట. వెయిట్ అయితే ఆగుతుంది, బాగుంది, స్ట్రాంగ్గానే ఉందండి. ల్యాప్టాప్ పెట్టుకుని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎనీ పర్పస్, అన్ని విధాలుగానే ఉపయోగపడుతుంది ఇది మనకి. ఇంకా అందుకనే ఇది meeshoలో తీసుకున్నాం అన్నమాట. కాస్ట్ వచ్చి త్రీ థర్టీ ఫైవ్, చాలా లో కాస్ట్, చాలా బాగుంది. ఓకేనా అండి, మరి నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి టేబుల్ ఎలా ఉందో. Thank you.